అందరికీ నమస్కారం. ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ప్రజలకి సంక్షేమ పథకాలు ఇస్తున్నాం కాబట్టి సంక్షేమ పథకాల యొక్క లబ్ధిదారులందరూ మాకే ఓటేస్తారు, మేము మాత్రమే ఇంత గొప్పగా సంక్షేమం చేస్తున్నాం అని చెప్పుకోవటం చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. మొట్టమొదటిసారిగా andhra pradesh ప్రజలకి సంక్షేమం అంటే ఏంటో తెలియదు, వారికి ఇలాంటి పథకాల యొక్క రుచి ఏంటో తెలియదు అని ఆలోచించే వైసీపీ ప్రభుత్వం ఆలోచన విధానంలో డొల్లతనాన్ని బయటపెడుతుంది. ఈ వైసీపీ ప్రభుత్వం రాకముందు కూడా ఎన్నో పథకాలు వచ్చాయి. స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఈ రోజు దాకా ప్రతి వాళ్ళు సంక్షేమ పథకాలు ఇస్తూనే ఉన్నారు. అవి భారతదేశపు రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాల్లో రాసి ఉంది. ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వటం ప్రతి ప్రభుత్వం యొక్క బాధ్యత. అది రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. మేమే ఇస్తున్నాం ఈ సంక్షేమ పథకాలను సంకలు గుద్దుకోవటం వైసీపీ వాళ్ళకి ఒక ఫ్యాషన్ అయిపోయింది. రేపు రాబోతున్న కూటమి ప్రభుత్వం కూడా ఇంతకన్నా బెస్ట్ పథకాలు ప్రజలకు అందజేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, చదువుకునే ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు ఇవ్వటం, ప్రతి గృహిణికి నెలకి 1,500 రూపాయలు ఇవ్వటం, నెలకి ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం, యువతి యువకుల్ని గొప్ప వ్యాపారస్తులుగాను ఎంటర్ప్రెన్యూర్స్గాను మార్చడం కోసం అర్హత ఉన్న వారికి 20 లక్షల ఆర్థిక సహాయం పెట్టుబడిగా ఇస్తున్నారు.